దేశంలో EVM bomb అనేది పేలబోతుందని చెప్పి మనం ముందే చెప్పుకున్నాం. రాహుల్ గాంధీ గారు దేశ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. ఆయన ప్రభుత్వం పైన విమర్శ చేస్తేనే ప్రభుత్వం ఉరుకులు పరుగుల మీద అయినా వచ్చి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అంత ప్రతిపక్ష నాయకుడికి అంత ధీటుగా మన రాజ్యాంగం అనేది హక్కులు కల్పించింది. ఇటువంటి ప్రతిపక్ష నాయకుడు ఒక ఇండివిజువల్ బాడీ పైన, ఒక వ్యవస్థ పైన కామెంట్ చేశాడు. ఆ వ్యవస్థ ఛాలెంజింగ్గా తీసుకొని అది లేదు మా తప్పు అని చెప్పి మా మీద ఎంక్వైరీ వేయండి అని చెప్పి ఇండివిజువల్గా వచ్చి వాళ్ళంతటా వాళ్ళే కోర్టులో అయినా ఎక్కడైనా కానీ ఛాలెంజ్ చేయొచ్చు. కానీ రాహుల్ గాంధీ గారు నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన ఆరోపణలు చేస్తే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన సమాధానం వింటే దిమ్మ తిరిగిపోయింది. రాహుల్ గాంధీ గారు క్లియర్ కట్గా ఆధారాలు తీసుకొచ్చి మరి చూపించారు. అయ్యా, మాకు కర్ణాటకలో 16 సీట్లు వస్తాయని మేము అనుకున్నాం, తీరా ఫైనల్గా వచ్చి 9 వచ్చినాయి. ఎగ్జిట్ పోల్స్ లేకపోతే ఈ ప్రీ పోల్ ఇవన్నీ పూర్తిగా మేము ఎంత బేరీ చేసుకున్నా కూడా ఎక్కడ తేడా వచ్చింది 5 అని చూసుకున్నప్పుడు మేము ఒక నియోజకవర్గం సెలెక్ట్ చేసుకున్నాం, బెంగళూరు సెంట్రల్ అనేది. బెంగళూరు సెంట్రల్లో మాకు ఆధిపత్యం కనపడుతుంది, మేము గెలుస్తాం 5 అనుకున్నప్పుడు ఎక్కడ పోయింది 5 అనుకున్నప్పుడు ఒక్క నియోజకవర్గం పూర్తి స్థాయిలో మార్చేసింది గేమ్ అంతా. అది మహదేవపురం అనే నియోజకవర్గంలో దాదాపు 1,00,000కు పైగా దొంగ ఓట్లు వాళ్ళు అప్పటికప్పుడు ఏదైతే దాంట్లో కొంతమంది ఫేక్ అడ్రస్ తోటి, కొంతమంది పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఇక్కడ యాడ్ చేయించడం, కొంతమంది వచ్చేసరికి ఫామ్ 6 అనేది మిస్యూజ్ చేసే కార్యక్రమాలు, ఇవన్నీ దాదాపు 1,00,000 ఓట్లు పైన ఉన్నాయి. ఈ 1,00,000 ఓట్లు హోల్సేల్గా బీజేపీకి పడిపోయినాయి. ఆ బీజేపీ మెజార్టీ బెంగళూరు సెంట్రల్ దాదాపు 32,000 వచ్చిందని చెప్పాడు. క్లియర్గా ఆధారాలు కూడా చూపించాడు. ఇదిగోండి పేరు ఇది, తండ్రి ఏమో డిహెచ్ఐజి, ఇదే ఆ తండ్రి పేరు, తర్వాత ఇంకొకటి, ఇట్లా ప్రతిదీ ఆయన ఆధారాలు చూపించుకుంటూ మాట్లాడాడు. ఈ దేశంలో ఎక్కడ ప్రతి రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఈవీఎంల పైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా దీని మీద చిత్తశుద్ధితోటి ఏది ఆరోపణలు వస్తే మేము ఉన్నాము, మేము క్లియర్ కట్గా మీకు దగ్గరుండి మొత్తం ఎటువంటి తప్పుడు ఆలోచన రాకుండా క్లియర్ కట్గా స్వేచ్ఛగా ఇక ఏ ఇబ్బందులు లేకుండా మేము దగ్గరుండి మేము మొత్తం ఇదిగో మీకు ఆధారాలతో చూపిస్తామని చెప్పి ఎందుకు ఇంతవరకు ముందుకు రాలేదు? మన దగ్గర ఒంగోలు వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించమని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తే ఎందుకు లెక్కించలేదని ఇంతవరకు మనం మాట్లాడితే ఈ వీవీప్యాట్ స్లిప్పులు ఎలక్షన్ అయిపోయిన 20 రోజులు కాల్ చేశారు. మామూలుగా 45 రోజుల పైన ఉండాలి, ఎందుకు లేవు? హడావుడికి ఎందుకు కాల్ చేయండి, ఎందుకు కాల్ చేయండి, ఎందుకు కాల్ చేయండి అని చెప్పారు. <coughs> దీనిపైన సమాధానం ఉందా? ఇక ఏదైతే ఆ EVM tampering జరుగుతుందని ఆరోపణ దానిపైన ఎంతవరకు మీరు క్లియర్ చేశారు? స్వయంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పారు, స్వయంగా మన దగ్గర పెట్టే ఈవీఎంలు ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మ్యానిపులేట్ చేయొచ్చు, దాన్ని ఎటువంటి అయినా మ్యానిపులేట్ చేయొచ్చు ఐదు అని చెప్పి చెప్పాడు. అది తయారు చేసిన వాళ్ళు దాన్ని అది ఒక మ్యానిపులేట్ చేయడానికి అది ఒక సిస్టమేటిక్ అని చెప్పాడు. ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి ఆదోని ఎమ్మెల్యే వచ్చేసి పార్థసారథి, ఆయన ఆ ఈవీఎం కంపెనీ, ఆ EVM తయారు చేసిన భారత్ అనే కంపెనీలో ఆయన ఒకటి one of the board director ఆయన.
ఇదొకటి. తర్వాత ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వీటన్నిటి ఆరోపణలపైన ఏం సమాధానం ఇచ్చింది తెలుసా రాహుల్ గాంధీ గారికి? దిమ్మ తిరిగిపోయింది, ఇదే మీరు ఇచ్చే సమాధానం అని. అంటే మీకు దేశంలో ఎలక్షన్ అనేది మీకు కామెడీ అయిపోయింది. ఎట్లా ఓ పార్టీ గెలిచేస్తాం మేము, వాళ్ళకే ఇంకా పూర్తి స్థాయి చేసేస్తే చేసేస్తే సరిపోద్ది ఐదని. నిజంగా మీ విధానం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అలాగే ఉంది. రాహుల్ గాంధీ క్లియర్ కట్గా చెప్పాడు, ఎస్ నేను చూపించే ఆధారం నా దగ్గర ఉంది, ఏ తప్పు జరిగినా నా మీద ఎంక్వైరీ వేయండి, ఏదైనా కానీ నేను తప్పు చేశానంటే ఛాలెంజ్ చేస్తున్నా, ఏదైనా నేను ప్రజల ముందే చెప్తున్నా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వచ్చి నేను నోటీస్ ఇవ్వటం కాదు, నేను ప్రజల ముందే చెప్తున్నా, మొత్తం నేను తప్పుడు ఆరోపణలు చేస్తే నా మీద కేసు ఫైల్ చేయండి, నేను తప్పుడు ఆరోపణలు చేస్తే నన్ను ఇబ్బంది పెట్టండి అని చెప్పి రాహుల్ గాంధీ election commission of India challenge చేస్తే వాళ్ళు ఇచ్చారండి. ఏమి ఇచ్చారు? దేశంలో ఎన్నికల చోరీ జరుగుతుందంటూ కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై ఎన్నికల సంఘం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. కర్ణాటకలో లోక్సభ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి, నకిలీ ఓటర్లు చేర్చారు విమర్శలు ఖండించింది. మీరు చెప్పి నిజం ప్రమాణం చేయగలరా అని రాహుల్కి సవాల్ విసిరింది. నిజమైతే రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎలక్ట్రల్ రూల్స్ ప్రకారం రూల్ 23B ప్రకారం ప్రమాణం చేసి ప్రమాణంపై సంతకం చేయాలని పేర్కొంది. అబ్బా, ఇది మీరు ఆయన మిమ్మల్ని విమర్శిస్తే మీరు ప్రూవ్ చేసుకోవాలి, కానీ మళ్ళీ వచ్చి ఆయనే మళ్ళీ పూర్తి స్థాయిలో ఇట్ట కాదు అట్ట కాదు సంతకాలు చేయాలంట. అది దేశ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, స్పెషల్గా రాజ్యాంగం కల్పించిన హక్కులు ఎన్నో ఉన్నాయి ఆయనకి. ఏ విమర్శ చేసినా కూడా ఎస్ ఛాలెంజింగ్గా తీసుకుని ఎవరైనా కానీ ఆయన ముందు క్లియర్ కట్ చేయాల్సింది. నిజం కాదని భావిస్తే తప్పుడు ఆరోపణలు చేయడం ప్రజలు తప్పు. ఇది అసలు రాజకీయ నాయకులు మాట్లాడాల్సిన మాట. నిజం కాదని భావిస్తే తప్పుడు ఆరోపణలు చేయడం ప్రజల్ని తప్పుదోవ పట్టించడం ఎక్కడైనా మానుకోవాలని హితవు పలికారు. రాజకీయ నాయకులు చెప్పాల్సిన మాట ఒక ఇండివిజువల్ బాడీ చెప్పింది. ఈ మేరకు ఎన్నికల సంఘం గురువారం ఎక్స్లో పోస్ట్ చేసింది. ఎన్నికలు నిజంగా అక్రమాలు చేస్తే సంబంధిత సాక్ష్యాధారాలపై సంతకం చేసి తమకు సమర్పించాలని ఎన్నికల సంఘం వర్గాలు రాహుల్కు సూచించాయి. లేకపోతే ఆధారాలు లేని ఆరోపణలు దూరంగా ఉండాలని పేర్కొన్నాయి. అంతేగాని మేము ఛాలెంజ్ తీసుకుంటాం, మీరు రండి, మేము ప్రూవ్ చేస్తాం అనేది మాత్రం చెప్పరు. ఎస్, మేము ఛాలెంజింగ్గా తీసుకుంటాం, మీరు ఎక్కడైనా కానీ ఏదైనా కానీ చేయండి, మేము క్లియర్గా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము దగ్గరుండి మొత్తం మీ ఆలోచన, మీ ఏదైతే మీ ఆరోపణలన్నీ మేము కాదు ఫేక్ అని తెలిచేస్తామని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేకపోయారు. మా మీద ఎంక్వైరీ వేయండి అనే స్టేట్మెంట్ ఇవ్వలేకపోయారు. ఇంక వీళ్ళ విధానాలు ఏంటో మరి అర్థం చేసుకోలేము మనం.